ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రోజున తప్పకుండా మీరు తెలుసుకోవాల్సిన ఒక అంశం ఉంది. తుఫాను వస్తుందని ఎప్పుడు కూడా అనుకోలేదు. ఈ రోజున బిగ్ చేంజ్ రాబోతుంది ఈ రాశి జాతకులకు. మీ జీవితంలోని ఏం జరగబోతుందో తెలిస్తే మీ ముక్కు పుటాలు అదిరిపోతాయి. ఈ రాశివారు ఈ రోజున ఇలా జరగడానికి కారణమును మీరు ఎందుకు తెలుసుకోవాలో తెలుసా? గ్రహాల మార్పు మీకు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. ఈ రోజున ఈ రాశి జాతకులు ఆత్మ పరిశీలన, నిర్ణయ అధికారము, జీవిత సమతుల్యతకు సంబంధించిన ఒక గూఢమైన పరీక్షను ఎదుర్కోబోతున్నారు. ఈ సమయంలో గ్రహాల కదలిక కేవలం మీ కర్మలపై మాత్రమే కాకుండా మీ ఆలోచనలు, మీ సంబంధాలు, మీ భవిష్యత్తు దిశలను కూడా ఈ రోజు నుంచి సూక్ష్మ రూపంలో తీర్చిదిద్దబోతుంది. ఈ సమయం మీకు అవకాశాలను తీసుకొస్తుందా లేదా సహనాన్ని పరీక్షిస్తుందా? సంబంధం బలపడుతుందా లేక జీవితం మిమ్మల్ని ఏదైనా కఠిన సత్యాన్ని అంగీకరించేలా చేస్తుందా? ఈరోజు ఈ విశ్లేషణలో మనం ఈరోజు గ్రహస్థితి గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ రాశి వారికి కెరియర్, ధనం, ప్రేమ, ఆరోగ్యం, మానసిక స్థితి వంటి ప్రతి అంశాన్ని లోతుగా అర్థం చేసుకుందాం. తద్వారా మీరు కాలంతో పాటుగా కాకుండా కాలం కంటే ముందుగా నడవగలుగుతారు. గ్రహాల స్థితిగతులు, బిగ్ పిక్చర్, అధికార పెద్ద సంఘటనలు ఇప్పటికీ మీ మొదటి లగ్నంలోనే, అంటే మొదటి ఇంట్లోని లగ్నంలోనే జరుగుతుంది. ఇక్కడ శనిదేవుడు తన సొంత రాశిలోనే మార్చి డైరెక్ట్గా మోషన్ అయి కూర్చున్నాడు. అంటే డైరెక్ట్ మోషన్లో కూర్చున్నాడు. మరియు ఆయనతో పాటు మాయావి గ్రహము రాహువు కూడా ఉన్నారు. శని కర్మకు ప్రతీక అయితే రాహువు ఆశయాలకు, అంబిషన్కు ప్రతీక. ఈ ఇద్దరు మీ తలపైన కూర్చున్నప్పుడు ఈరోజు మీరు శాంతంగా కూర్చోలేరు. మీ మెదడులోని ఇరవై ఆరు గంటలు ఒకటే పెద్ద పని చేయాలని ప్రణాళిక నడుస్తూనే ఉంటుంది. కానీ రాహువు ఇక్కడ స్కెప్టిసిజం అంటే అనుమానాన్ని కూడా పుట్టిస్తాడు. మీరు మీపైనే సందేహపడతారు, ఇది నేను చెయ్యగలనా అని. ఈ రోజున దేవగురువు మీకు అన్నిటికీ కూడా అంటే సంతానం, బుద్ధి మరియు పూర్వజన్మ పుణ్యచర్మ స్థానంలో వక్రగతిని ఈ రెండు పేరు పొందారు. అంటే జ్యోతిష శాస్త్రాన్ని మన నియమం ప్రకారం ఏదైనా శుభగ్రహం వక్రీకరించినప్పుడు అది జ్యేష్ఠ బలం పొందుకుంటుంది, అంటే మరింత శక్తివంతంగా మారుతుంది. ఇక్కడ కూర్చున్న గురువు నేరుగా మీకు అంటే పదకొండవ లాభస్థానాన్ని చూస్తున్నాడు. దీని అర్థం మీ పాత పెట్టుబడులు మరియు పూర్వజన్మ పుణ్యాలు ఫలాలను ఇవ్వడానికి ఈరోజు సిద్ధంగా ఉంది. ఇది ఈ సమయానికి సంబంధించిన అతిపెద్ద హైలైట్ అని కూడా చెప్పుకోవచ్చు.
ఈ రోజున గ్రహాలకు రాజు అయిన సూర్యుడు కూడా మీకు అంటే పదకొండు ఇంట్లోకి వస్తాడు. మీకు ఇప్పటికీ మీకు చేరుకుంటారు. అంటే చివరిగా మనం చూసుకున్నట్లయితే అంటే గురుగ్రహం మీకు ఎలా ఉందంటే మీ పదవ ఇంట్లో సంచారం చేస్తుంది. ఆలోచించండి, పదవ ఇల్లు అనేది డిజైర్ ఫుల్ఫిల్మెంట్ అంటే కోరికలు తీరే స్థలం. సూర్యుడు మీకైతే ఇప్పుడు ఇక్కడ కలగలిసి ఈ రోజున ఈ యోగం మీకు కలగబోతుంది. ఇది విజయ యోగం, కుల దీపక యోగంలను సృష్టిస్తుంది. ఈరోజు ఈ రాశి వారికి ఈ సమయం మీ యొక్క జీవితంలో న్యూ ఫుల్ఫిల్స్ అంటే మీరు కొత్త ఉత్సాహాన్ని పొందుకొని ఉంటారు. న్యూ పల్స్ వస్తుంది. కొత్తగా పదకొండవ ఇల్లు మీకు ప్రపంచంలోకి కీర్తిని ఇస్తుంటే ఏడవ ఇంట కూర్చున్న మీకు డిటాచ్మెంట్, వైరాగ్యం లేదా నిర్లిప్తత నేర్పిస్తున్నాడు. ఇది ఒక వైరుధ్యం, దీన్ని మీరు మేనేజ్ చేసుకోవాలి. మీకు ప్రపంచం మీ కాళ్ళ దగ్గరికే ఉంటుంది, కానీ మీరే తెచ్చుకోవాలి. మీ మనసును ఈరోజు అదుపులో ఉంచుకోవడానికి మరింత వేగంగా కష్టపడాలి. ఇప్పుడు మనం జీవితంలోని వివిధ కోణాలను డీప్ డ్రైవ్ చేసి విశ్లేషిద్దాము. కెరియర్, ఉద్యోగం, వ్యాపారం. ముందుగా కెరియర్, ఉద్యోగం, వ్యాపారంల గురించి మనం మాట్లాడుకోవాలి. ఇవి ఆర్థిక రంగాలు. ఒక మాటలో చెప్పాలి అంటే ఈ సమయం ఆపర్చునిటీ అంటే అవకాశాలను అందిపుచ్చుకునే సమయం. ఉద్యోగస్తులకు ఈ సమయం చాలా విశిష్టమైనది. ఎందుకు అంటే మీ మీ తెలివితేటలు, మీ మీ స్థాయి, మీ మీ ప్రతిభ బయటకి వచ్చే రోజు అంటే ఇది. ఈరోజు ఒక్క మాటలో చెప్పేది కాదు. ఉద్యోగస్తులకి ఈ రోజున సమయం చాలా విశిష్టమైనది. ఎందుకంటే ఈ సమయంలో మీకు మీ యొక్క అంటే మీ కర్మస్థానంలో కలిసి లక్ష్మీనారాయణ యోగం చేస్తున్నారు. మీరు I T sector, media, banking, creative ఫీల్డింగ్లో ఉన్నట్లయితే ఈ యోగం మీ నైపుణ్యాలకు ఎంతగానో గుర్తింపు తెచ్చిపెడుతుంది. ఎవరైతే ప్రమోషన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి ఈ రోజున సమయం గేమ్ చేంజర్ లాగా ఉంటుంది. అన్నీ బాగున్నాయి, మీలోనే ఉంటాయి అంటే బయట పెట్టుకోరు. ఈ రాశి జాతకులు చాలా రహ రహస్య స్వభావాలు. ఏది జరిగినా, ఎంతటి కఠిన కఠోర పరీక్షలు వచ్చినా అయిన వారికి కాదు కదా, మనసులోనే వారికి కూడా ఆ కష్టాన్ని తెలియచెప్పడం వీరికి అస్సలు ఇష్టం ఉండదు. సూర్యుడు మీకు అంటే బాస్ లేదా సీనియర్ మేనేజ్మెంట్ మీ పనిని ఈ రోజున మెచ్చుకోక తప్పదు. మీకు బోనస్ లేదా ఏరియల్స్ రూపంలో ఆరి ఆగిపోయిన ధనం రావచ్చు. మీరు ప్రభుత్వ ఉద్యోగానికి ప్రయత్నిస్తుంటే ఈరోజు సూర్య అంటే ఈరోజు సూర్యుడు మీకు ఈ గోచారం చాలా పెద్ద లాభాన్ని ఇవ్వగలుగుతుంది. వ్యాపారులకు ఈ సమయంలో ఒక లాటరీ లాంటిది. ఈ రోజున ఎప్పుడైతే అంటే మీకు ఎప్పుడైతే ఈ రోజున మీకు ఆ సమయంలో పదకొండవ ఇంటి నుండి పదిహేనవ ఇంటిలోకి వెళ్ళే వరకు కూడా మీకు లాభసాటిగానే ఉంటుంది. మీ వ్యాపారంలో కొత్త వేగం వచ్చింది. మీకు అంటే మీకు కన్స్ట్రక్షన్, బిల్డింగ్ మెటీరియల్ లేదా ప్రాపర్టీ బిల్డింగ్ పనిచేస్తుంటే కనుక ఈ రోజున మధ్య నుంచి అంటే ఈరోజు అర్ధభాగం తర్వాత నుంచి ఏదైనా ఒక పెద్ద డీల్కి వ్యాపారస్తులు అయితే సైన్ చేయొచ్చు. మీకు సంచారం అంటే ఎవరైతే fashion, cosmetic, jewellery, import export వ్యాపారాలు చేస్తున్నారో వారి అమ్మకాలలో ఆకస్మిక పెరుగుదల కనిపిస్తుంది. ఇక్కడ డేటాలో ఒక సూక్ష్మమైన సలహా దాగి ఉంది. మీ మూడవ ఇంట్లో అంటే మీకు పదకొండవ ఇంటి సంచారం మీకు ఇది దేనికి సూచన అంటే మీ ముందు పార్ట్నర్షిప్ లేదా ఇండిపెండెంట్ లేదా ఫ్రీలాన్స్ పనిచేసే అవకాశం వస్తే ఫ్రీలాన్స్ ఎంచుకోండి. మీ దారిని మీరే స్వయంగా నిర్మించుకోండి. ఎవరిపైన ఆధారపడబోతుంటారు. ఇక్కడ ఒక చాలా పెద్ద హెచ్చరిక కూడా ఉంది. అంతా బాగుంది కానీ ఈ రోజున మీరు ఏమిటి అంటే కనుక రెడ్ కలర్తో మార్కు చేసుకునే రోజుగా పరిగణిస్తుంది. అప్పుడే ఉత్సాహం, అప్పుడే కష్టం, ఆనందం, అప్పుడే దుఃఖం, ఇలా భావ భావాలు పొంగుకుంటూ ఉంటాయి. భావోద్వేగాలలో ఎంతో మార్పు కలుగుతుంది. మీలో నిరాశ, నిర్లిప్తత ఎక్కువ అయ్యే మాటలు కూడా చెవిన పడవచ్చు. మీరు అంటే గిట్టని వాళ్ళు చేసే ప్రయోగాల గురించి బయటపడడం లేదా వారి మాటలు కఠినత్వం మీ దుఃఖాన్ని దాచుకోలేకపోవడం జరుగుతుంది. అలాగే బుధుడు మీకు ఈ రోజున కావున మీ జాతకం బలహీనంగా ఉన్న లేదా ఆఫీసులో ఇప్పటికే ఒత్తిడి నడుస్తున్న ఈరోజు జాబ్ సెక్యూరిటీ పైన ముప్పు రావచ్చు. ఇక చాలు ఈ ఉద్యోగం మానేయాలని మీ మనసుకు తీవ్రంగా అనిపించవచ్చు. సలహా ఏమిటి అని మీకు అంటే కనుక ఈ రోజున ఈ తిథి నాడు ఖచ్చితంగా ఆఫీసులో ప్రొఫైల్ మెయింటైన్ చేయండి. ఎలాంటి రాజనామాలు లేకుండా టైప్ చేయొద్దు. ఇది గ్రహాల యొక్క తాత్కాలిక ప్రభావం మాత్రమే, గడిచిపోతుంది. ఆర్థిక స్థితి ఇప్పుడు అందరి మనసులో ఉన్న ఆ ప్రశ్నకు వద్దాము. ఈరోజు డబ్బు ఎప్పుడొస్తుంది? ఈ రాశి వారు ధనం విషయంలో ఈ రోజున అదృష్టవంతులుగానే ఉండబోతున్నారు. చూడండి, ధనకారకుడైన గురువు మీకు ఈ మీకు పదకొండో ఇల్లు అంటే ఆదాయ స్థానాన్ని చూస్తున్నాడు. మీరు పదకొండో ఇల్లు ఇప్పటికే గ్రహాల సమ్మేళనం ఉంది. దీనిని జ్యోతిష్యంలోనే ధనవర్ష యోగం అని కూడా అనొచ్చు. కేవలం జీతం లేదా వ్యాపార లాభాలను లేదు కాదండి. మీరు ఏమిటి అంటే ఆదాయానికి కొత్త మార్గాలను ఎంచుకుంటారు. ఆ మార్గాలు తెరుచుకుంటాయి. ఏదైనా సరే పెద్ద పెట్టుబడి అకస్మాత్తుగా రావడం లేదా ఏదైనా ఒక ఎవరైనా పూర్వీకుల ఆస్తి నుంచి లాభం పొందడము, పెట్టుబడి పెట్టాలనుకుంటే మీరు metal, mining, banking, finance, pharmaceuticals రంగాలలో మీకు బంగారాన్ని కొనిపిస్తాయి. పాత యంత్రాలను కొనుగోలు చేయడం లేదా కొత్త యంత్రాలను ఏర్పాటు చేసి ఉత్పత్తిని పెంచడం చాలా లాభదాయకంగా ఉంటుంది. ఈ రోజున బంగారంలో పెట్టుబడి పెట్టడం కూడా శుభప్రదమే. మీతో ఒక ముఖ్యమైన అంశాన్ని అర్థం చేసుకోవాలి. ఏదైనా ఒక విషయాన్ని అర్థం చెప్పినప్పుడు అర్థం చేసుకోవడం చాలా వరకు ఉత్తములు చేసే పని. మీరు ఆ పని చేయండి. ఈరోజు శనిదేవుడు మీ ధనస్థానానికి అధిపతి అవుతూనే పన్నెండవ ఇంటి వ్యయస్థానానికి కూడా అధిపతి. ఈ డేటా స్పష్టంగా చెబుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం మనం ఏమిటంటే గనక ఎస్టాబ్లిష్ ఏబిఎస్ లిక్విడిటీ అని అర్థం ఉంది. మీకు ఏంటంటే ఉత్సాహంలోనే మీ వద్ద ఉన్న మొత్తం క్యాష్ ఇన్ హ్యాండ్లింగ్ పెట్టుబడి పెట్టద్దు. లగ్నంలోనే మీకు మీకు ఆ తప్పుడు రిస్క్ తీసుకునేలాగా చేయవచ్చు. ఎప్పుడు మీ దగ్గర కొంత నగదు మిగిల్చుకొని ఉంచండి. లేకపోతే మీరు ఏమిటి అంటే ఈ రోజు నుంచి పర్యవసానాన్ని అనుభవించవచ్చు. మీ మనసును రిస్క్ వైపు మీరు పుష్ చేయొద్దు. డబ్బు వస్తే ఖర్చు కూడా అంతే అవుతుంది. మీ డబ్బు జీవన శైలి మార్పులపైన ఈ రోజు ఖర్చు అధికమవుతుంది. మీరు ఈరోజు ఏమిటి అంటే చక్కటి డైట్ ప్లాన్ తీసుకోవడం లేదా ఇంటిని అందంగా మార్చుకోవడానికి ఖరీదైన ఎలక్ట్రానిక్ వస్తువులు కొనడం వంటివి చేస్తారు. ఇది గుడ్ ఎక్స్పెన్స్ అంటే భయపడవద్దు. అనవసరపు ఖర్చులకు మాత్రం దూరంగా ఉండండి. ప్రేమ మరియు సంబంధాలు, డబ్బు మరియు మీ కెరియర్ గురించి మనం చూసుకుందాం. ఒక మాట మనసులో మాట ఏమిటంటే సంబంధాల మాట. ఇక్కడ కథలో ఒక చిన్న ట్విస్ట్ ఉండబోతుంది. ఈ రోజున మీ అంటే మీకు కేతువు విషయాలను కత్తిరిస్తాడు, వేరు చేస్తాడు. మీరు ఒకే గొడుగు కింద ఉన్నప్పటికీ కూడాను మీరు మరియు మీ జీవిత భాగస్వామి ఇద్దరు కూడా వేరు వేరు ప్రపంచంలో బతుకుతున్నట్టు మీకు అనిపిస్తుంది. దీన్ని మెంటల్ సెపరేషన్ అంటారు. సంభాషణలు జరుగుతాయి కానీ అవి ఓపెన్ ఎండెడ్ ఆర్గ్యుమెంట్స్గా ఉంటాయి. వాదన మొదలవుతుంది, గంటల తరబడి సాగుతుంది కానీ ఏ ఫలితం రాదు. ముఖ్యంగా ఈ రోజున ప్రత్యేక జాగ్రత్త వహించండి. సూర్యుడు శుక్రుడు ఒకే చోట ఉన్నప్పుడు ఇగో అహం మధ్యలో వస్తుంది. మీరు మీ మాటలు నెగ్గాలంటారు, వారు వారిదే కరెక్ట్ అంటారు. దీని పరిష్కారం ఏమిటి అంటే మీ పార్ట్నర్ రియల్ ప్రత్యర్థిగా చూడకండి. ఎందుకు తక్కువగా తన గురించి ఆలోచిస్తే, ఆయన గురించి ఆలోచిస్తే అంత మంచిది అనుకోండి. టీమ్మేట్, జట్టు సభ్యుడిగా చూడండి. వారికి కొంచెం స్పేస్ ఇవ్వండి. మీరు ఏమిటి అంటే చాలా గంభీరమైన హెచ్చరికను ఈరోజు ఎదుర్కొంటున్నారు. మీరు మీ శత్రువులు బయట వాళ్ళు కాదని కూడా గుర్తుపెట్టుకోండి.
సొంత కుటుంబంలో బంధువుల్లోనే మీ ఎదుగుదల చూసి అసూయపడి కొంతమంది ఉండొచ్చు. ఆల్చిప్పలు ముత్యంలో దాగి ఉన్న శత్రువులు మీ వెనక కుట్రలు చేయవచ్చు. అందుకే మీ విజయాన్ని డబ్బు కొట్టి చాటుకోవద్దు. మీ తదుపరి అడుగులు రహస్యంగా ఉంచండి. ప్రేమికులకు శుభవార్త దాగి ఉంటుంది. ఈ రోజున శుక్రుడు మీకు అంటే మీ లవ్ లైఫ్లో ఒక వసంతం వస్తుంది. మీరు సింగిల్ అయితే ఈరోజు ఏదైనా కొత్త సంబంధం మొదలయ్యే బలమైన అవకాశం ఉంది. ఒకవేళ న్యూ కాంటాక్ట్ సిచ్యువేషన్ అది కూడా ఇప్పుడు పరిష్కారం అవ్వచ్చు. మీకు అంటే బలహీనమైన బంధంలోనే అకస్మాత్తుగా బ్రేకప్ జరగవచ్చు. ఈ రోజును మాటల్లో అదుపులో ఉంచుకోండి. మీ మాటలు కోపంగా ఉండకూడదు. ఎవరైతే దంపతులు సంతానం కోసం ప్లాన్ చేస్తున్న వారికి the best సమయం ఇదిగా చెప్పుకోవచ్చు. వక్రగతిలో కూర్చున్న ఈ ఐదవ ఇంట మీకు సంతాన సుఖానికి బలమైన యోగం సృష్టిస్తున్నాడు. గృహిణీలకు ప్రత్యేక సందేశం. మీకు అంటే బలహీనమైనప్పుడు బంధం అకస్మాత్తుగా బ్రేకప్ జరగవచ్చు. అంటే మీరు ఈరోజు మాటలు అదుపులో ఉంచుకోండి. ఎవరైతే దంపతులు సంతానం కోసం ప్లాన్ చేస్తున్నారో వారికి ఇది బెస్ట్ సమయం. వక్రగతిలో ఉన్న గురువు మీకు సంతాన సుఖానికి బలమైన యోగాన్ని సృష్టిస్తున్నాడు. ఈ రోజు నుంచి మీ యొక్క సమస్య పరిష్కారం అవ్వడానికి మీ అడుగులు పడబోతున్నాయి. గృహిణీలకు ప్రత్యేక సందేశం. ముందుకు వెళ్ళే ముందు చాలా ముఖ్యమైన వర్గం గురించి మాట్లాడాలనుకుంటున్నాం. ఇంటికి మూల స్తంభాలు అయిన మాతృమూర్తులు మరియు సోదరీమణులు. అంటే గృహిణీలు తరచుగా రాశి ఫలాల్లోనే వీరి గురించి చర్చ ఉండదు. కానీ ఈ రాశి స్త్రీలకు ఈరోజు ప్రత్యేకమైనది చూడండి. మీ పదకొండవ ఇంట మీకు సూర్యుడు, శక్తి గ్రహాలున్నాయి. స్పష్టంగా జ్యోతిష్యం ఇదే చెప్తుంది. ఈ సమయంలో కుటుంబంలో మీ గౌరవం పెరుగుతుంది. గత కొంతకాలంగా ఇంటి కోసం మీరు పడిన కష్టానికి తగ్గ గుర్తింపు దక్కడం లేదని మీకు అనిపిస్తుంది. ఈరోజు వాతావరణం మారిపోతుంది. మీరు ఇంట్లో ఒక లీడ్ రోల్లా కనిపిస్తారు. ఏదైనా పెద్ద నిర్ణయం అంటే ఇంటి రినోవేషన్ కావచ్చు, పిల్లల చదువు కావచ్చు, మీ సలహా లేకుండా తీసుకోబడదు. మీరు శక్తివంతంగా ఉన్నారని మీకే అనిపిస్తుంది. ఒక గృహిణికి ఇంటి బడ్జెట్ నడపడం అనేది ఒక ఫైనాన్స్ మినిస్టర్ పని కంటే కూడా తక్కువేమీ కాదు. ఈ రోజున ఈ రాశి జాతకులకు ఏమిటి అంటే వక్రీకరించిన గురువు యొక్క దృష్టి కారణంగా మీరు ఇంటి ఖర్చులను చాలా సమర్థవంతంగా మేనేజ్ చేయగలుగుతారు. మీ సేవింగ్ చేసే సామర్థ్యం పెరుగుతుందని గ్రహాలు చెబుతున్నాయి. మీరు ఎక్కడి నుంచో డబ్బు మిగిల్చి మీ సీక్రెట్స్ని, సేవింగ్స్ని పెంచుకుంటారు. అది భవిష్యత్తులో కుటుంబానికి ఉపయోగపడుతుంది. కానీ ఇది ఒక చిన్న హెచ్చరిక కూడా ఉందండి. ఈ రోజున మీరు సూర్యుడు, శుక్రుడు కలిసి ఉన్నప్పుడు అత్తగారి వైపు లేదా ఆరితో ఆడపడుచులతో చిన్నపాటి మాట మాట పట్టింపులు రావచ్చని గ్రహించండి. బహుశా వారి మాట ఏమిటన్నా కానీ మీకు గుచ్చుకోవచ్చు. సలహా ఏమిటి అంటే ఈ సమయంలో మౌనం మీ అతి పెద్ద ఆయుధం. ఈ రోజున సమయాన్ని శాంతంగా గడిపేయండి. విషయాన్ని పెద్దదిగా చేయకండి. ఇంట్లోకి అతిథులు వచ్చే అవకాశం లేదు. ఏదైనా శుభ కార్యక్రమం జరిగే అవకాశం ఉంది కాబట్టి మీ పనిభారం ఎక్కువగా ఉంటుంది. మీరు అతిథి మర్యాదలో ఎంత బిజీ అయిపోతారు అంటే మిమ్మల్ని మీరే మర్చిపోవచ్చు. ఏలినాటి శని ప్రభావం మీ కాళ్ళపైన ఉంటుంది కాబట్టి ఎక్కువసేపు నిలబడి ఉండడం వల్ల కాళ్ళల్లో వాపు లేదా నడుము నొప్పి బాధ అనుభవించవచ్చు. ఆరోగ్యానికి పెద్దపీట వేయాల్సిందే. మన ఆరోగ్యం చక్కగా ఉంటేనే మన భవిష్యత్తులో మనం ముందుకు వెళ్ళగలుగుతాము, లక్ష్యాన్ని చేరుకోగలుగుతాము. ఎవరి కోసమో మీ ఆరోగ్యాన్ని అశ్రద్ధ పెట్టొద్దు. మీ ఆరోగ్యం బాగుంటేనే మీ కుటుంబంతో మీరు ఉండగలుగుతారు, లేదా వారి బాధ కూడా ఎక్కువైపోతుంది. పని మధ్యలో విశ్రాంతి తీసుకోండి. మొత్తంగా ఈ సమయం మీకు కుటుంబపు రాణిలాగా, రాజులాగా కూడా అనిపించేలా చేస్తుంది. కేవలం మీ ఆరోగ్యం మరియు మాట తీరుపై శ్రద్ధ వహించండి. ఆరోగ్యం, మానసిక స్థితి ఇప్పుడు అత్యంత ముఖ్యమైన సమ్మత గురించి మాట్లాడుకుందాము. లగ్నంలో మీకు అంటే మీకు గ్రహాల దృష్టి కారణంగా నిర్దిష్ట సమయాలు రావచ్చు. ఒక స్పష్టమైన హెచ్చరిక ఉందండి. తలకు దెబ్బ తగిలే అవకాశం ఈరోజు కనిపిస్తోంది. టూ వీలర్ నడుపుతుంటే హెల్మెట్ తప్పకుండా ధరించండి. తొందరపాటులో కింద పడకుండా జాగ్రత్త పడండి. ఈ రోజున మీరు సూర్యుడు ప్రభావం తీవ్రంగా ఉందని గుర్తుపెట్టుకోండి. శరీరంలో వేడి అంటే పిత్తం పెరుగుతుంది. ఎసిడిటీ, గ్యాస్, జీర్ణ సమస్యలు ఇబ్బంది పెడతాయి. మసాలా ఆహారాన్ని తగ్గించండి. ఎవరో తింటున్నారని వారితో జత కూరవద్దు. ఈ రోజున కాళ్ళల్లో నొప్పి, కళ్ళల్లో మంటలు వచ్చే అవకాశం ఉంది. శారీరక సమస్యల కంటే మానసిక సవాలు పెద్దది. రాహువు మిమ్మల్ని కోపిష్టిగా మారుస్తూ నడిపిస్తున్నాడు. చిన్న చిన్న విషయాలకు చిరాకు కలుగుతుంది. జ్యోతిష్యం ఏం చెప్తుంది అంటే ఈ రోజున నష్టం జరిగితే అది కేవలం మనసుకు తీసుకోవద్దు. ఈ రోజున కోపం వల్లే జరుగుతుంది. వక్రీకరించిన గురువు కారణంగా ఓవర్ థింక్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఓ రోజు రాత్రం నిద్ర రాకపోవడం లేదా మెదడు శాంతించకపోవడం సాధారణంగా ఉంటుంది. ఈ రోజున మీరు ఏమిటంటే కనుక చేసే ప్రతి పనిలో కూడా విచక్షణతో ఆలోచించి ఆచితూచి చేయండి. ఈరోజు జీవిత పరిస్థితి గురించి మేము చెప్పామండి. ఎక్కడ ముందుకు వెళ్ళాలి, ఎక్కడ ఆగాలి అనేది మీరే సరైన విధంగా ప్లాన్ చేసుకోండి. ఒక స్వర్ణ దినం అని మాత్రం ఈరోజు మీకు చెప్పవచ్చు. ఎందుకంటే అదృష్టం పూర్తిగా తోడుంటుంది. ఆగిపోయిన పనులన్నీ పూర్తి చేయడానికి గట్టి ప్రయత్నమే చేస్తారు, చేయాలి కూడాను. ఇదంతా కూడాను దైవేచ్ఛ. ఈరోజు వ్యాపారానికి, కెరియర్కు బెస్ట్ డీల్గా ఉంటుంది. లక్ష్మీనారాయణ యోగం మరియు విక్రమ యోగం తమ పూర్తి ప్రభావాన్ని చూపిస్తుంది.
పెద్ద డీల్స్, ఇంటర్వ్యూలు, పెట్టుబడుల కోసం ఈ తిథిని ఎంచుకోండి. జాగ్రత్త. ఈ రోజున మీరు ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా చంద్రాష్టమం లేదా ఏదైనా అశుభ యోగం ఏర్పడవచ్చు. దీనివల్ల ఫైనాన్షియల్గా డేంజర్గా ఉంటుంది. మీరు చేసే విషయంలో, ఆలోచించే విషయంలో, డబ్బు పెట్టుబడి విషయంలో, డబ్బు బడి విషయంలో జాగ్రత్త. ఎవరికి అప్పు ఇవ్వద్దు, ఏ రిస్క్ పనులు చేయొద్దు. మానసిక ఆందోళన తారస్థాయిలోనే ఉండవచ్చు. ఈ పరిస్థితి మళ్ళీ చక్కబడుతుంది, ధైర్యం తెచ్చుకోండి. కుటుంబంలో సంతోషాలు ఎప్పుడు తోడబుట్టిన వారి సహకారం అయితే లభిస్తుంది. అలాగే ఈరోజు కొంచెం ఆందోళనకరంగా ఉన్న మీరు అతిగా ఏది మాట్లాడవద్దు, వాదనలకు దిగొద్దు. పరిహారాలు, సమస్యలు ఉంటే పరిష్కారం కూడా ఉంటుంది. మన ఋషులు, మన సిద్ధాంతులు చెప్పినట్టుగా గ్రహశాంతి కోసం చాలా ఖచ్చిత ఉపాయాలు చెప్పారండి. ఏలినాటి మీకు ఏలినాటి చివరి దశలో ఉన్నారు కాబట్టి ఈ పరిహారాలు నూరు శాతం పాటించండి. మీకు చాలా కోపం వస్తూ ఉంటే లేదా నిర్ణయం తీసుకోవడంలో ఇబ్బంది ఉంటే పరమశివుడిని శరణు కోరండి. అలాగే ఈ రోజున సమయం బాగోలేదు కాబట్టి విశేషంగా శివలింగం పైన పాలు లేదా పంచదారను సమర్పించండి. శివుడి రుద్ర మంత్రం ఓం నమో భగవతే రుద్రాయ ఈ మంత్రాన్ని జపించండి. ఇక ఇక మీకు ఆవేశం తగ్గడానికి హనుమంతుడిని ఆరాధించండి. ప్రతి మంగళవారం హనుమంతుడికి ఇక నుంచి బూందీ లేదా బేసన్ లడ్డూలను నైవేద్యంగా పెట్టండి. సాయంత్రం చమేలి నూనెతో దీపం వెలిగించి హనుమాన్ బాహుకు పారాయణం చేయండి. ఇది మిమ్మల్ని ప్రమాదాలు, శత్రువుల నుంచి కాపాడుతుంది. ఇక ఏలినాటి శని మరియు శనిదేవుడి కోసం శనివారం నాడు సాయంత్రం రావి చెట్టు కింద నాలుగు ముఖాల ఆవు నూనె దీపం వెలిగించండి. అక్కడే కూర్చొని శని చాలీసా లేదా దశరథ కృత శని సూత్రం పఠించండి. ఎవరైనా సరే అందులకు, దివ్యాంగులకు, వృద్ధులకు నల్లటి వస్తువులు దానం చేయండి. ఇది ఒక ప్రత్యేక సలహా. ఈ సమయంలో నల్లని బట్టలు ధరించడం మానుకోండి. ఈ రోజున ప్రకాశవంతమైన లేత రంగులు ధరించండి. దీనివల్ల రాహువు యొక్క నెగిటివిటీ తగ్గిపోతుంది. మీకు యోగ్యమైన మీ మనసును అర్థం చేసుకునే జీవిత భాగస్వామి లభిస్తారు. ఈ వివాహ గడియలు కూడా బలంగా ఉన్నాయి. ఇప్పటికే వివాహమైన వారి జీవితంలో శుక్రుడి ప్రభావం వలన ప్రభావం గతంలో ఉన్న మనస్పర్ధలు, కలహాలు తొలగిపోయి భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. మీ గృహంలో మళ్ళీ నవ్వుల శబ్దం వినిపిస్తుంది. మరియు మూడవది, అదేవిధంగా ఆరోగ్యం గురించి చూసుకుంటే శరీరమే దేవాలయం మన పెద్దలు చెప్తుంటారు. మీ జాతకంలోని శని లేదా రాహు ప్రభావం వలన గత కొంతకాలంగా వేధిస్తున్న దీర్ఘకాలిక అనారోగ్యాల కారణం తెలియని అలసట మరియు మానసిక ఒత్తిడి ఇప్పుడు మంచులా కరిగిపోతాయి.
చంద్రుడి స్థితి మెరుగుపడడం వల్ల మీ మనసులోని అనవసరమైన భయాలు, భవిష్యత్తు గురించి ఆందోళన తొలగిపోయి మీలోనే ఒక అద్భుతమైన ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీకు నిద్ర లేని సమస్య ఉంటే అది తొలగిపోతాయి, గాఢ నిద్ర లభిస్తుంది. మరియు నాలుగవది అత్యంత ముఖ్యమైన విషయం అంటే గ్రహ దోషాల గురించి తెలుసుకోవడం. చాలామంది కష్టపడిన ప్రత్యే కాకపోవడం పితృదోషాలు లేదా ఏలినాటి శని ప్రభావం కావచ్చు. అయితే ఇప్పుడు ఆ కర్మల తీవ్రత తగ్గి సమయం ఆసన్నమైంది. మీరు చేసే చిన్న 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 దాన ధర్మాలు లేదా మీ ఇష్ట దైవానికి చేసే సేవ ఇప్పుడు మీకు కవచంలా మారుతుంది. మీ ఇంట్లో పెరిగిపోయిన నకారాత్మక శక్తి కూడా బయటకు వెళ్ళిపోతుంది. పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. దీనివల్ల మీ పనుల్లోనూ ఉన్న ఆటంకాలు ఒక్కొక్కటిగా తొలగిపోయి అదృష్టం మీ వెంటే నడుస్తుంది. మరియు చివరిగా విదేశీయానం మరియు ఉన్నత విద్యల కోసం ఎదురు చూస్తున్న వారికి ఇది ఒక స్వర్ణయుగం లాంటిది. మీ జాతకంలో రాహువు మీకు శుభస్థానంలో ఉండడంలో సముద్రం దాటి వెళ్ళే అవకాశాలు, విదేశాల్లో స్థిరపడే యోగం మెండుగా ఉన్నాయి. ఎవరైతే విద్యార్థులు ఉన్నత చదువుల కోసం లేదా పోటీ పరీక్షల కోసం సిద్ధమవుతూ ఉన్నారో వారికి మీకు ఏకాగ్రత మరియు మనసు అద్భుతంగా మెరుగుపడతాయి. మీ రాశి పరీక్షల్లో విజయం సాధించి మీ కీర్తిని పది కాళ్ళ పాటు నిలబెట్టుకుంటారు. విజయం ఇప్పుడు మీ చిరునామాను వెతుక్కుంటూ వస్తుంది. మరి కానీ దీని అర్థం అంతా కూడా దానంతట అదే జరుగుతుందని కాదు. మీరు ఒక నవ సంకల్పం చేసుకోవాలి. భవిష్యత్తు పునాది వేసే సంకల్పం. మరి మరియు ఈరోజు పంచాంగరీత్యా అత్యంత శక్తివంతమైనది. మీ కుటుంబం గురించి, మీ పిల్లల భవిష్యత్తు గురించి మీరు పడుతున్న ఆందోళన నాకు తెలుసు. మీ పిల్లల చదువుల వెనకాల పడిన, వారి ప్రవర్తనలో మార్పు కోరుకున్న లేదా వారి అభివృద్ధి అడ్డంకులు ఎదురవుతున్న ఈరోజు చేసే సంకల్పం వారికి రక్షా కవచంలా మారుతుంది. మీ వంశం అభివృద్ధి చెందాలన్నా, మీ ఇంటి పేరు నిలబడాలన్నా ఈ సమయంలో చేసే పరిహారం తిరుగుండదు. ఏ శక్తి అయితే ఇప్పటి వరకు మిమ్మల్ని ఆపిందో అది ఇప్పుడు మీ పిల్లల విజయం కోసం దారి ఇస్తుంది. ఎందుకంటే మీరు బాధను అనుభవించారు, అవమానాలను భరించారు. అయినా సరే మీలో దేవుని నామాన్ని వదలలేదు. మీరు అదే ఆత్మ ఎవరినైతే భగవంతుడు తన సైన్యంలో చేర్చుకుంటారో అది. మరి ఇప్పుడు ఆ అసలైన రహస్యం చెప్పే సమయం వచ్చింది. అగ్ని పరీక్షల్లో మీరు నెగ్గాలన్నా, ఈ రోజున మీ జాతక దోషాలు తొలగిపోవాలన్నా మీరు ఆ ఒక్క చిన్న పనిని చేయాలి. నిజానికి ఇది మీరు చేయాల్సిన మూడు దివ్యమైన అత్యంత కఠినమైన అడుగులు. ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా మనస్ఫూర్తిగా చేయండి. మొదటిగా ఈరోజు రాత్రి సరిగ్గా ఏడు నలభై ఐదు గంటలకు మీ ప్రధాన ద్వారం వద్ద ఒక ఆవనూనె దీపాన్ని తప్పకుండా వెలిగించండి. ఆ దీపం వెలిగించే సమయంలో ఈ మంత్రాన్ని మనసులో జపించండి. ఓ శివ, ఓ లక్ష్మీమాత, ఓ శనిదేవ, నా పరీక్ష పూర్తయితే కృప చూపించు, అనుగ్రహ మార్గం తెరవండి. ఇది మీ ఆత్మ పరీక్షలో నెగ్గిందని దేవతలు ఇచ్చే సంకేతం. మరి ఈ రెండవ రహస్యం, మీ పిల్లల మీద యశస్సు కోసం, ఉజ్వల భవిష్యత్తు కోసం ఐదు రకాల ధాన్యాలను బియ్యం, పెసర్లు, కందులు, మినుములు, శనగలు ఒక తెల్లటి వస్త్రంలో మూట కట్టి మీ పిల్లల తల చుట్టూ మూడుసార్లు తిప్పి రాత్రంతా పూజ అంటే వాళ్ళ పూజ గదిలో ఉంచండి. మరుసటి రోజు వాటిపై ఉన్న దిష్టి దోషాలు హరించేస్తుంది. మరుసటి రోజు పక్షులకు వేయండి. ఇది చేసే రోజు మౌనంగా ఉండడం చాలా అవసరం. మూడవ రహస్యం, ఆర్థిక కష్టాల నుండి శాశ్వత విముక్తి కోసం ఒక రాగి పాత్రలో శుద్ధమైన నీటి నింపి అందులో ఒక పసుపు కొమ్ము మరియు ఒక వెండి నాణ్యం లేదా రూపాయి బిళ్ళను వేయండి. దీన్ని మీ ఇంటి ఈశాన్య మూలలో రాత్రి ఎనిమిది గంటల నుండి మరుసటి రోజు సూర్యోదయం వరకు ఉంచండి. మరుసటి రోజు ఆ నీటిని ఇల్లంతా చల్లండి. ఇది మీ దరిద్రాన్ని తరిమికొట్టి కుబేరుడి అనుగ్రహాన్ని తెస్తుంది. ఈ మూడు పనులు చేసేటప్పుడు మీరు పాటించవలసిన నియమం సంపూర్ణ మౌనం. మరియు ఈ రాశి వారి యొక్క ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. కాబట్టి మీరు ఈ విధంగా దైవానుగ్రహం పొందాలి అనుకుంటే మీకు ఈ విధంగా చేసుకోండి, మీకు అంత మంచి జరుగుతుంది. ఈ చెప్పిన మూడు సూత్రాలను పాటించండి. ఈ విధంగా పాటించినట్లయితే మీకున్న అద్భుతమైన ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీకు నిద్రలేమి సమస్యలు ఉంటే తొలగిపోతాయి, గాఢమైన నిద్రలు వస్తాయి. మరియు అన్నిట్లలో కూడా మీరు సుఖశాంతులతో అన్ని గ్రహ దోషాలన్నీ తొలగిపోయి ఆరోగ్యంగా ఐశ్వర్యవంతులు కూడా అవుతారు. ఈ వీటిని పాటించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. జై శ్రీరామ్.